వీధి కుక్కలతో జాగ్రత్త. అసలే సమ్మర్ హాలిడేస్, పెద్దవాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు, పిల్లలు వీధిలో ఆడుతుంటారు. అయితే పిల్లలు వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారని పెద్దవాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. కానీ పిల్లల్ని ఒక కంట కనిపెడుతూ ఉండండి. మనం వినే ఉంటాం, ఈ మధ్య పక్కన వీధి కుక్క కరిచింది, ఈ వీధిలో వెళ్తుంటే కుక్కలు కరిచింది చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. కానీ ఇది ఒక చెప్పాలంటే నాకే బాధాకరంగా ఉంది. రీసెంట్లీగా 2 రోజుల క్రితం వికారాబాద్లో వాళ్ళ ఇంట్లో పెంచుకున్న పెంపుడు కుక్కే వాళ్ళ పిల్లోడిపై దాడి చేసింది. ఆ పిల్లోడు కేకలు వేసేసరికి ఇంట్లో వాళ్ళంతా పరిగెట్టుకుని వెళ్ళి చూసేసరికి అప్పటికే పిల్లవాడు రక్తం మడుగులో ఉన్నాడు. రక్తం మడుగులో ఉంటే పిల్లాడు ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ఫస్ట్ కుక్కని చంపేశారు. కుక్కని చంపేసరికి పిల్లవాడు చచ్చిపోయాడని తెలిసేసరికి ఎందుకైనా మంచిదని తల్లిదండ్రులు విషాదంతో హాస్పిటల్ తీసుకెళ్లారు. అప్పటికే పిల్లోడు మరణించినట్టు డాక్టర్స్ చెప్పారు. ఇది చాలా చేదు వార్త. అందుకని పిల్లల్ని కనిపెడుతూ ఉండాలి. ఇదివరకు పిల్లలకి సెలవులు వచ్చినప్పుడు అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళడం, నాన్నమ్మ గారి ఇంటికి వెళ్ళడం, అలా అందరు పిల్లలతో అందరూ కలిసి ఉండేవారు. ఇదివరకు పిల్లలు ఏడుస్తుంటే చందమామ రావే, జాబిలి రావే అని అన్నం ముద్దలు పెట్టేవారు, గోరు ముద్దలు తినిపిస్తూ పెద్దవాళ్ళతో మాట్లాడుతూ కబుర్లు చెప్తూ. ఇప్పుడు పిల్లలు ఏడిచేసరికి వాళ్ళ చేతిలో సెల్ ఫోన్ పెట్టేస్తున్నారు. అది కాదండి, కానీ పిల్లలు మాత్రం కంట కనిపెడుతూ ఉండండి. పిల్లలు వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటున్నారు కదా అని మన పని మనం చేసుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళు చేసే పనులు రోడ్ల మీదకి వచ్చేసరికి ఆ పిల్లలు ఈ పిల్లలు అందరూ కలిసి ఒకటే రోడ్ల మీద వెళ్ళేసరికి కుక్కల ఆడి మీద దాడి చేయడం మనం ఎన్నో చూస్తుంటాం, టీవీల్లో కానీ ఫోన్స్లో కానీ చూస్తూ ఉంటాం. కానీ పిల్లలతో మాత్రం చాలా జాగ్రత్త అండి. ఇలాంటి వార్తలు మనం వినకూడదు. పిల్లలు కుక్కల దాడికి ఇదయ్యారు అలాంటివి వినకుండా.